సమైక్యాంధ్రను కోరుతూ ప్రజాగాయకుడు Vangapandu విశాఖలో దీక్ష చేపట్టారు. రాష్ట్రాన్ని విడగొడితే సహించేది లేదంటూ బీచ్ రోడ్లోని పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద ఒక్కరోజు నిరసనకు దిగారు. రాష్ట్రం ముక్కలైతే ఎవరికీ ప్రయోజనం ఉండదని Vangapandu అభిప్రాయపడ్డారు.
అందుకో అందుకో పొట్టి శ్రీరాములు, మా Samaikyandhra జోహార్లు. నీకు పెట్టిన కష్టాలు కడుగుతున్నాము, నీకు పెట్టిన కష్టాలు కడుగుతున్నాము, నిన్ను మొక్కుతూ అభిషేకము.
విద్యార్థులైతే ఏమి, ఆ తర్వాత కార్మికులు, అలాగే ఆ మేధావులు, రాజకీయ నాయకులు ఎంతో మంది ఉద్యమాలు చేసి సాధించినటువంటి ఆంధ్ర రాష్ట్రం ఈ రోజు విడగొడతామంటే ఎంత కష్టంగా ఉంటది. ఆంధ్ర రాష్ట్రం విడిపోవడానికి వీల్లేదు. ఇది అందరి ఉమ్మడి రాష్ట్రం. ఈ రాష్ట్రం ఇలాగే ఉండాలి. కలిసి ఉంటేనే కలది సుఖం. ఆ మనమంతా కలిసి ఉండబట్టే హైదరాబాద్ని అంత దియ్యంగా కట్టగలిగాము. మనం అందరం కలిసి ఉండబట్టే అక్కడ తెలంగాణలో ఉన్నటువంటి ఒక నాయకుడిని భారతదేశానికి ప్రధానమంత్రిగా నిలబెట్టగలిగాం. మనమంతా కలిసి ఉండబట్టే మన కాపురాలు చల్లగా ఉన్నాయి. మన కాపురాలు చల్లగా ఉండాలి. ఆంధ్రదేశానికి మన భారతదేశం నుండి అంటే రా అది రాజధాని నుండి మనకు అనేకమైనటువంటి డబ్బు, ధనము, రాజకీయము అన్ని సమిష్టిగా రావాలంటే మనం సమిష్టిగా ఉండాలి.